You said never let me go.
Hi friends, ఈరోజు అయితే మేము సరిగ్గా ఈవినింగ్ 6:30 దాటేసింది. మనం అయితే నెల్లూరుకి వెళ్తున్నాం. ఎందుకు వెళ్తున్నాం అనేది లాస్ట్ మూమెంట్లో మీకు చెప్తాను. సర్ప్రైజ్ ఉంది,
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
చాలా ఎక్సైటింగ్గా ఫీల్ అవుతున్నాం మేము కూడా.
మమ్మల్ని కూడా చూపించండి సార్.
నేను మా హరి బామర్ది అండ్ మదన్ రెడ్డి, మీకు తెలిసే ఉంటుంది, most popular person, business man.
bro అరే ఈ
ఈడు హరి అని మా బామర్ది, ఈడు పెద్ద దొంగడు. ఈయనైతే నమ్మకండి, ఎవరైనా మీకు ఏడైనా కనిపించినా కానీ మాకు కానీ చెప్తే మీకు
కొట్టి చంపేయండి.
హాయ్ ఫ్రెండ్స్, బామ్మర్ది దొంగ అయితే బావ ఏమవుతాడు చెప్పండి? పెద్ద బాబు అయిపోతాడు.
పెద్ద దొంగ కాదు కాదు, బామర్ది ఎదవైతే బావ సేవ్ చేస్తా ఉంటాడు. అదే ఇండియన్ సైకాలజీ.
నాకు తెలిసిన వాళ్ళు అందరూ ఒక 7 ఉగ్రవాదులు ఉన్నారు ఫ్రెండ్స్.
అడాప్ట్ చేసుకున్నాం, అడాప్ట్ చేసుకున్నాం.
దాంట్లో ఆ 7 ఉగ్రవాదుల్లో ఫస్ట్ ఉగ్రవాది మనోహరు, సెకండ్ ఉగ్రవాది వచ్చేసి మదనం, థర్డ్ ఉగ్రవాది వచ్చేసి మహేష్ రెడ్డి, ఫోర్త్ వచ్చేసి మహేందర్ రెడ్డి, ఫిఫ్త్ వచ్చేసి మస్తాన్ రెడ్డి, సిక్స్త్ వచ్చేసి మధురెడ్డి.
అమ్మో, ఎవరు వీళ్ళందరూ?
అది వీళ్ళందరూ మా బావలు. వీళ్ళు ఉగ్రవాదులు తీవ్రవాదులు అనుకుంటే వాళ్ళకి మించిన వాళ్ళు వీళ్ళు. అది ఫ్రెండ్స్. వీళ్ళు
ఇప్పుడే మేము పొదలకూరుకే రీచ్ అయ్యాము. ఇక్కడ ఏదైనా మంచి కాఫీ తాగి వెళ్ళాలని చూస్తున్నాము. ఒక మంచి కేఫ్ ఎక్కడ దొరుకుద్దేమో. ఈ జంబలను మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి, వీడు ఏడ కనిపించిన రాళ్ళతో కొట్టేయండి. ఎవరైనా పొదలకూరులో ఉన్న వాళ్ళు, ఇది ఈ జమునా థియేటర్ మాకు ఓన్లీ వన్ అండ్ ఓన్లీ ఒక థియేటర్. దీంట్లోనే ఏదైనా సినిమా చూడాలన్నా ఏం చేయాలన్నా
కొత్త సినిమాలు తప్ప మిగతా అన్నీ వస్తాయి.
టికెట్ చెప్పాలి మీకు. ఇక్కడ కనిపించే జిమ్ అయితే ఏదైతే ఉందో, వీళ్ళిద్దరు ఎర్లీ మార్నింగ్ 5కి వస్తారు ఇక్కడికి. 30 కిలోమీటర్లు ట్రావెల్ చేసి జిమ్ చేస్తారు. కనీసం 10 నిమిషాలు కూడా చేయరు వీళ్ళు.
రే 1.5 అవర్ చేస్తావురా.
చూడు అట్లా ఉంటది మా వాళ్ళు. నిజంగా ఎదవాలంటే ఇదే.
ఫ్రెండ్స్, ఇప్పుడే పొదలకూరులోనే చాలా పెద్ద చిన్నబావ కాడికి వచ్చాము.
ఎదవా ఎదవా.
మా చిన్నబావని ఎక్కించుకొని ఇప్పుడు నెల్లూరుకి
ఇదో ఈ పర్సన్ గుర్తుపెట్టుకోండి. ఈరోజు మేము రావడానికి ఈయన ముఖ్య కారణం. ఇది ఇతను ఎందుకు చూపించానో లాస్ట్ లో మీకు చెప్తాను.
మా అమ్మ ఇప్పుడు మన మంతుంటే
మా ఇంటికి అసలు ఒకసారి పోయినా ఏ మంత్రులు వచ్చాడు కానీ 1000 సబ్స్క్రైబర్లు లేరు.
ఎంత కొడతారు.
సర్వీసింగ్ పోయినప్పుడు వాళ్ళ కానీ చెప్తే వాళ్ళ చేస్తుంది సెన్సార్
ఉందా?
బాగా చూడండి.
ఏమైంది నీకేమైంది?
ఒక లాంగ్ వీడియో
ఆయన ఎందుకు పోయిండు అడిగా?
ఇద్దరు కొనిరటే.
ఎందుకు అది వీళ్ళు పాండిచేరి ట్రిప్ అయింది అనమాట.
అవి ఆన్లైన్లో 250 రూపాయలు.